V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్స్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి సంశయం.
మీరు మనం ఇంత ముందర మాట్లాడుకున్న ఒక వీడియోలో దశమహావిద్యలు కూడా ఉంటారు కామాఖ్యలో అని చెప్పి చెప్పారు. అంటే అసలు దశమహావిద్యల అమ్మవార్లని అందరూ ఆరాధన చేయవచ్చా? అసలు ఎవరు అంటే ఉపాసన తీసుకున్న వాళ్ళు, అలా సిద్ధి పొందాలనుకున్న వాళ్ళే ఆరాధన చేయాలా? ఏ అమ్మవారిని ఆరాధన చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుందో తెలియజేయండి.
ఖచ్చితంగా మన ప్రేక్షకులందరూ చెప్దాం. కామాఖ్య అమ్మవారి ఆలయం అస్సాంలో గౌహతి దగ్గర నీలపర్వతం మీద అమ్మవారు కామాఖ్యదేవి. కామాఖ్యదేవికి చుట్టుపక్కల వాళ్ళ పరివారంగా సంబంధించిన మళ్ళీ దశమహావిద్యలు ఉంటాయి. అందులో ఒక్కొక్క అమ్మవారిని ఆరాధించడం ఒక్కొక్క ప్రత్యేకత అనమాట. చూడు, భైరవి, ధూమావతి, కామాఖ్య, రాజశ్యామల, కమలాత్మిక, తార, కాళీ, చిన్నమస్త, బగలాముఖి, భువనేశ్వరి, ఇట్లా పది మంది అమ్మవార్లు ఉంటారు. అంటే అందరూ కూడా సాధన చేస్తుంటారు. ఒక్కొక్క అమ్మ ప్రత్యేకంగా ఎవరు తీసుకొని సాధన. ఇప్పుడు ఎవరైనా ఒక కోరిక, ఇప్పుడు ఆడున్న పండాస్ ఉంటారు, పంతులు అందరూ ఉంటారు. నా సంకల్పం ఇది, నాకు శత్రుబాధ ఉంది, ఏ అమ్మవారిని పూజ చేయాలి, ఈ అమ్మవారిని పూజ అని చెప్తారనమాట. అక్కడ అమ్మవారికి ప్రత్యేకమైన పూజ చేస్తారు. పంచబలి ఇస్తారో ఏమి ఇస్తారో అక్కడ పూజ. ఆరోగ్యం బాగాలేదు, ఒక అమ్మవారికి పూజ చేపిస్తారు అనమాట. అట్లా మీరు చెప్పిన ప్రాబ్లం తగ్గట్టు ఇది చేస్తారు. అన్ని కార్యక్రమాల విజయానికి కామాఖ్యదేవి చేయడం, మంచి పేరు రావాలి, రాజకీయంగా గెలవాలి, రాజశ్యామల మాతంగి చేపిస్తారు. డబ్బు పరంగా బిజినెస్ చాలా ఉన్నత స్థాయికి వెళ్ళాలి, కమలాత్మక చేపిస్తారు. అంటే ఒక్కొక్కటి చెప్తున్నమాట, ఒక్కొక్క పూజా కార్యక్రమము ఒక విధంగా చేపిస్తారు, అది ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు ఏ ఏ అమ్మవారి పూజ చేస్తే ఏమైతే చెప్తుంటాను అనమాట.
అలాగే
ఓకేనా. అమ్మవారి భైరవి ఉంటుంది. భైరవి వచ్చి కళ్యాణం కోసము ఇష్టమా ఇష్టపడ్డ కళ్యాణం జరగడం, ఇష్టపడ్డ వారితో కళ్యాణం చేయడం, ప్రేమ వివాహం అనుకోండి, ఏదో ఒకటి ఇష్టం ఇష్టపరంగా ఆనందంగా ఉండే కళ్యాణాలు జరగడం భైరవి దగ్గర పూజ చేస్తారు.
ఓకే.
అట్లనే అంటే ఒక్కొక్క స్టెప్
అంటే వివాహము ఆలస్యమైన వాళ్ళకైనా సరే, లేదు ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళకైనా సరే, ఇలాంటి వాళ్ళకి ఓకే.
వివాహం కోసం ఆడ పూజ చేస్తారు. వివాహం కోసం భైరవి దగ్గర. అంటే అమ్మవారు స్టార్టింగ్ నుంచి పై వరకు ఒక్కొక్క అమ్మవారు చెప్తున్నమాట.
అలాగే.
దాని తర్వాత అమ్మవారు ధూమావతి దేవాలయం ఉంటుంది, ధూమావతి గుడి ఉంటుంది. ఆ ధూమావతి దగ్గర ఆరోగ్యం కోసం చేస్తారు. ఆరోగ్యంగా ఉండడానికి ఆడ పూజా కార్యక్రమాలు చేస్తారు. ఎంత పెద్ద అనారోగ్యం ఉన్నా ఏది ఉన్నాడో అమ్మవారి దగ్గర ఆడ సంకల్పం తీసుకున్న ఆరాధన చేసి తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంటుంది. చాలామంది చూశాను కాబట్టి. దాని తర్వాత వచ్చేది కామాఖ్య టెంపులే ఉంటుంది. ఇక కామాఖ్య అమ్మవారి దగ్గర ముగ్గురు ఉంటారు, ఒకటే టెంపుల్లో ముగ్గురు ఉంటారు. కామాఖ్య దేవి, కమలాత్మిక, రాజశ్యామల, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అన్నట్టు ముగ్గురు ఒకటి దగ్గర ఉంటారు.
ఇప్పుడు కామాఖ్య దేవత అంటే అన్ని అన్ని ఇష్టమైన ఇయ్యడనమాట.
అవును.
తర్వాత రాజశ్యామల మాతంగి అంటాం.
హ్మ్.
రాజశ్యామల వచ్చి రాజకీయంగా మంచి నేమ్ ఫేమ్ రావడానికి అమ్మవారిని ఆరాధిస్తారు అనమాట.
హుహు.
అట్లా కమలాత్మిక ఉంటుంది అందులో. కమలాత్మిక అమ్మవారు వచ్చి ధనం కోసం, మనీ కోసం, ఏదైనా ధనం ఉంటాయి కదా, ఐశ్వర్య ప్రాప్తి కోసం.
హ్మ్. ఐశ్వర్య ప్రాప్తి. <chuckles> హ్మ్.
దాని తర్వాత బయటికి రాగానే తార ఉంటుంది. తార అమ్మవారు విద్య కోసం, విద్య విద్యలు విజయం సాధించుకోవడం అది ఉంటుంది.
హ్మ్.
ఆడికి వెళ్ళగానే ఖాళీ ఉంటుంది.
హ్మ్.
ఖాళీ అయితే ఏదైనా కూడా ఏదైనా సాధించుకోవడం శక్తిని ఇచ్చేది అనమాట.
ఓకే.
మహాపవర్ని మనకి ఏర్పాటు చేసేది.
కానీ కాళీ అమ్మవారు అంటే ఉగ్ర రూపం అంటారు. ఆరాధిస్తే మనం గూడా ఉగ్రంగా మారిపోతాం అంటారు. అదంతా మరి?
అంటే ఏ ఎవరు చేసే సాధన వాళ్ళు చేస్తారు.
ఆ!
కాకపోతే ఆ టైంలో మనకు అవసరం కాబట్టి మాట్లాడక తప్పదు కొంతమందితో, అంటేనే తప్పదు.
ఓకే. <laughs> ఆ!
అంటే అమ్మవారు ఏదైతే కోరిక బలమైందో ఆ కోరిక ఆమెనే తీర్చగలుగుతుంది. కాబట్టి ఆడికి వెళ్ళాల్సిందే.
ఆ!
మనము ఇష్టమున్నా ఇష్టం లేకుండా అవసరానికి ఎక్కడైతే వెళ్తామో ఆడికి వెళ్ళాల్సిందే. ఆ సాధన వేరే, ఆ సిస్టమ్ వేరే.
ఆ! హ్మ్. హ్మ్.
కాకపోతే ఆ పద్ధతిలో అక్కడున్న పూజారులు చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా మనకున్న సంకల్పం నిర్వాళ్ళు. ఆడికి వెళ్ళి కొంచెం ముందుకు రాగానే చిన్న మస్తదేవి ఉంటుంది.
హ్మ్.
చిన్న మస్త అమ్మవారు వచ్చేసి ఏ గుడికైనా సెక్యూరిటీని ఇచ్చే చిన్న మస్తదేవి.
ఆహా!
మొత్తం ఎక్కడైనా కూడా యాక్చువల్ ఏంటంటే ఏ ఎంత పెద్ద దేవాలయం కడితే చిన్న మస్త దేవాలయం కూడా కట్టాలి.
హ్మ్.
అప్పుడే దేవాలయానికి సెక్యూరిటీ, అమ్మవారి రక్ష అనమాట.
అంటే ప్రతి ఆలయంలో గూడా.
ప్రతి ఆలయం కూడా చిన్న మస్త దేవాలయం.
అది ఎవరైనా అంటే ఓన్లీ అమ్మవారి ఆలయాలా?
ఎంత పెద్ద ఆలయం ఏదన్నా కూడా ఏ ఏ దే ఏ ఆలయాలైనా కూడా ఉన్నాయి.
లేకపోతే స్వామివారి? ఆహా!
చిన్నమస్త దేవాలయం ఉంటే ఆ ఆలయానికి రక్ష ఉంటుందన్నమాట.
ఆ! ఓకే.
చిన్నమస్త దేవాలయం ముందు మన ఇంటికి రక్ష, మనకు రక్ష చిన్నమస్త దేవాలయం.
హ్మ్.
చిన్నమస్త దేవాలయం ఉంటుంది. దానికి ముందుగానే మనకు రక్షగా, మన ఇంటికి రక్షగా ఆడ ఆరాధిస్తే ఎక్కడ పోయినా, ఏ రాత్రి ఎక్కడ పోయినా కూడా మనకి ఏ నెగిటివ్ ఫోర్స్ మన దగ్గర రాకుండా, ఎవరితో ఇబ్బంది లేకుండా ఏం లేకుండా మన రక్షగా ఉంటుంది అన్నమాట అమ్మవారు
హుహుహు.
చిన్నమస్తది.
ఓకే.
ఆడికి కొంచెం ముందుకు రాగానే బగలాముఖి ఉంటుంది.
హ్మ్.
బగలాముఖి దేవత అయితే రాక్షస సంహారం తెలుసు కదా.
అవును.
మన శత్రు సంహారం, శత్రువులు మనకు ఏదున్నా వెనక ఇబ్బంది పడుతున్నా ఎంత వెనకకి మనకి మనకు తెలిసి గుప్త శత్రువులు ఎంతమంది ఉంటారు మనకు తెలియకుండానే, తెలిసి తెలియని శత్రువులు ఎంతమంది ఉంటారు.
అవునవును. <chuckles> ఉంటారు.
వాళ్ళందరూ మన తెలుగు రాకుండా మన దగ్గర రాకుండా శత్రుబాధ లేకుండా చేస్తున్నమాట.
హ్మ్.
కోర్టు విజయాలు కానీ ఇవన్నీ ఉంటాయి కదా.
అదే.
శత్రువు ప్రాబ్లం అంటేనే కదా కోర్టు దాకా వెళ్తాం.
అవును.
ఏ ప్రాబ్లమ్ని నివారించి ముందుకు తీసుకెళ్ళేది బగళముఖి దేవి.
అవును.
ఏ ప్రాబ్లం అయినా సరే ఎన్ని విధాలుగా ఏది ఉన్నా కూడా అమ్మ చూడు ఆడికి వెళ్తే ఏం చేస్తారు, నాకు కోర్టులో ప్రాబ్లం ఉంది, ఈ శత్రువులతో ఇబ్బంది ఉంది, ఇది ఉంటే అలా చెప్పి డైరెక్ట్ బంగ్లాముఖి దగ్గర తీసుకెళ్ళిపోతాడు, పూజ చేస్తూనే ఉంటాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
అది మాట. ఆడికి కొంచెం ఇది కొంచెం హైట్లో ఉంటుంది భువనేశ్వరి కొండ మీద.
హ్మ్. ఆహాహా!
కింద భైరవి ఉంటే లాస్ట్ వచ్చేసి భువనేశ్వరి.
భువనేశ్వరి.
ఈ భువనేశ్వరి అమ్మ దగ్గర అమ్మవారి దగ్గర సంతానం కోసం పూజ చేస్తారు.
హుహు.
సంతాన భాగ్యం ఎంత ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా అమ్మ అనుగ్రహిస్తుంది అనమాట. అంటే కొంతమంది చాలా లేటు కావడం ఉంటుంది కదా, సంతాన ప్రాబ్లం ఎంత పెద్ద సంతాన ప్రాబ్లం ఉన్నా ఏది ఉన్నా కూడా అమ్మవారు అనే అనుగ్రహం ఆడ కూడా ఆ ప్రత్యేకమైన పూజ చేస్తారు.
హ్మ్. అదే.
ఆడ అమ్మవారు ఎంతోమందికి ఎంతో సంతాన భాగ్యం కలిగింది అనమాట అమ్మవారి పూజ.
ఇప్పుడు ఈ పది మంది దశమహావిద్యల అమ్మవార్ల ఆలయాల గురించి మీరు జెప్పారు. అంటే ఈ ఆలయంలోకెళ్తే ఈ పూజ అని. అక్కడికెళ్తే మన ప్రాబ్లమ్‌ని బట్టి వాళ్ళు పూజ చేయిస్తారు. మనం సాత్విక రూపంలోనే పూజలు చేయాలి అనుకోండి. అక్కడ జరిగే పంచబలులు ఈ విధానం గాకుండా మనకు కావాల్సిన విధంగా గూడా పూజ చేయొచ్చా?
అంటే ఆడే అన్ని రకాల అంటే ఎట్లుంటుంది అంటే మామూలు మన ఒక పుష్పం గుర్తు కూడా వెళ్ళి పూజ చేసుకుని రావచ్చు, పండు తీసుకెళ్ళి కూడా పూజ చేసుకుని రావచ్చు.
ఓహ్! హ్మ్.
అది సంకల్పం అమ్మవారికి దండం పెట్టుకొని చేసి అది చేయడం అది రావచ్చు అన్నమాట అట్లా.
హ్మ్. ఆహా!
అంటే పంచబలి కార్యక్రమం ఆడ ప్రత్యేక పూజ, ఆడ నియమం అనమాట అట్లా. ఇలా చేస్తే ఇది సెట్ అవుతుంది.
అక్కడ. హ్మ్.
ఆడ మనం లేకున్నా కూడా డైరెక్ట్ వెళ్ళి అమ్మవారి దండం పెట్టుకొని రావచ్చు,
అప్పుడు గూడా ఫలితం సమానంగా ఉంటుందా?
ఫలితం సక్సెస్ అమౌంట్ మనసుతోటి ఫలితం.
హ్మ్. <chuckles>
కాకపోతే ఆడ ఇప్పుడు ఏంటంటే ఎవరైనా అడిగితే ఏమైనా ఇచ్చేస్తారు, వాళ్ళకి ఇష్టమైనది ఇస్తే ఇంకా బాగుంటుంది అంతే తప్ప ఇంకేం లేదు.
హ్మ్. అవును.
ఎవరికైనా కూడా మనం అడిగితే ఏదైనా ఇష్టంగా అమ్మవారిని ఆరాధిస్తే ఇచ్చేస్తుంది, కాకపోతే అమ్మవారికి ఇష్టమైనది ఇస్తే ఇంకా బాగుంటుందని ఆలోచన ఒకటి అట్లా, ఇంకా శీఘ్రంగా నెరవేరుతుంది.
హ్మ్. అంతే. అంతే. హ్మ్.
ఉట్టిగా తీసుకోకుండా ఏదైనా ఫలితాన్ని అమ్మకి ఇష్టమైనది ఇస్తే ఇంకా ఫలితం ఆనందంతో ఉంటుందని ఆలోచనతో అది అది ఇచ్చి తీసుకుంటే బాగుంటుందని చెప్తారు ఒకటి, అంతే ఇంకేం లేదు.
హ్మ్. <chuckles> ఆనందంతో ఆమె ఇంకొంచెం. హ్మ్. హ్మ్.
అది విధంగా ఉంటుంది అమ్మవారి అనుగ్రహం.
ఓకే.
అందరూ కూడా దశమహావిద్యలలో ఈ విధంగా వెళ్తే కామాఖ్యకి వెళ్తే పది రూపాయలు అంటే మనకి డబ్బులు లేకుండా దర్శనం చేసుకుని రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఏమైనా ప్రత్యేకమైన పూజ కార్యక్రమం వాళ్ళకి ఇష్టమైన అమ్మవారికి ఇష్టమైన పూజ కార్యక్రమం చేసి అక్కడ ఉన్న పండాస్ని సంప్రదించి ఎవరైనా గురువు ద్వారా వెళ్తే బాగుంటుంది. అంటే చాలా అంటే గురువు ద్వారా ఎందుకు వెళ్ళాలంటే ఆడ అంత సాధకులు చాలామంది ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, ఎవరు ఎట్లుంటారు, ఏ మంత్రం నేర్చుకుని ఉంటారు ఏముంటుందో తెలియదు.
హ్మ్.
సెక్యూరిటీ పరంగా ఉండాలని ఆలోచిస్తుంటారు అందరూ కూడా.
హ్మ్.
ఇప్పుడు చూడండి, అర్థం చేసుకోండి, కొంచెం శ్మశాన ఖాళీ ఉంటుంది కింద, శ్మశాన ఖాళీ అని ఉంటుంది, శ్మశాన ఖాళీ భైరవుడు ఉంటుంది, అక్కడ చాలా పెద్ద తాంత్రిక సంబంధించిన మంత్రాలు ఉంటారు అన్నమాట.
శ్మశాన కాళి. ఆ! ఆహాహా!
ఒకవేళ మంచి నిండుగా ఉన్న వాళ్ళు ఏమైనా చేయొచ్చు అనమాట.
ఓకే. ఓకే.
అంటే అట్లా కాకుండా మనం గురువు ద్వారా వెళ్తే సెక్యూరిటీ పరంగా ఉంటుంది అన్ని బాగుంటుంది.
హ్మ్.
అంటే డైరెక్ట్ అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు, కాకపోతే కొన్ని కొన్ని ప్లేస్లోకి వెళ్ళకూడదు.
హుహుహుహు.
అట్లా డైరెక్ట్ వెళ్ళేసి ఆడ పంతులు చూసుకొని డైరెక్ట్ దర్శనం చేసుకొని వెళ్ళిపోతుంటారు.
అదే. హ్మ్.
ఆడ అమ్మవారిది ఏంటంటే ఆలయం లోపలికి వెళ్ళి మళ్ళీ ఆలయంలో బయటికి రావాలి, ఇంకో ప్లేస్లోకి లేదనమాట.
ఒకటే ఎంట్రన్స్, ఎగ్జిట్ ఒక్కటేనా?
ఒకటే ఎగ్జిట్ ఒకటే ఉంది. అట్లా ఏమైతే చాలా టైం పడుతుంది అనమాట అమ్మవారు.
ఆహాహా! హ్మ్. హ్మ్.
ఒక్కొక్క రాత్రి రెండు గంటలకు నిలబడతారు దర్శనం లైన్లో, మధ్యాహ్నం రెండు గంటలకు దర్శనం అవుతుంది.
అంటే ఆలయం మూసివేయరా నైట్?
ఆలయం మూసేస్తారు లైన్లో.
ఆ!
అప్పుడు ఆలయం గేట్ ఓపెన్ చేయని లోపల రావాలి కదా.
ఓహ్!
అమ్మవారి ఆలయం మార్నింగ్ సెవెన్కి తెరుస్తారు, సాయంత్రం సెవెన్కి సిక్స్ థర్టీకి సిక్స్ ఓ క్లాక్ క్లోజ్ చేసేస్తారు.
హ్మ్. మూసేస్తారు.
ఆలయం ఓపెన్ చేసేటప్పుడు బలిచ్చి ఓపెన్ చేస్తారు, ఆలయం క్లోజ్ చేసేటప్పుడు ఆరతి చేసేటప్పుడు బలిచ్చి ప్రతినిత్యం
ప్రతినిత్యం. ఏం బలిస్తారు?
ఈ మేక బలి ఇచ్చేస్తారు.
అవునా? హ్మ్.
అంటే వేరే వాళ్ళ కోరిక సంకల్పం కోరి కోరిక కోసం వచ్చిన వాడు దున్నపోతు బలులు ఇస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే ఏడు ఏడే ఏడు టికెట్స్ ఉంటాయి.
ఓకే.
ఏడు అయిపోయిన తర్వాత ఈ మేక బలిలు ఎన్నో వంద ఇచ్చేస్తుంటారు అనమాట.
కానీ కామాఖ్యలో గూడా మీరు బలి బలి అంటున్నారు గానీ, ఈ బలి సాంప్రదాయం అనేది ఆలయ అంటే ఏదైతే మనకు డోర్ ఉంటుందో, ఆ డోర్ లోపల ప్రాంగణం బయట వరకే గాని లోపలికి ఇవన్నీ అలో ఉండవు అంటారు గదా!
గుడి బయటనే బలి చేస్తారు.
హ్మ్.
ఆ గుడి బయట బలేసి ఆ దాని తల లోపల తీసుకెళ్తారు.
హ్మ్.
మూడు అంటే గర్భగుడి మొత్తం ఉంటుంది, గర్భగుడిలోకి తీసుకెళ్లారు.
హ్మ్.
మూడు ఉంటాయి కదా, అమ్మవారి పీఠ స్థాపన ఉన్న ఒక గుడి ఉంటుంది, ముంగట ఒక గుడి ఉంటుంది అనమాట.
హ్మ్.
మొత్తం మూడు ఉంటాయి అన్నమాట.
ఆ!
అమ్మవారి గర్భగుడిలోకి తీసుకెళ్ళారు. గర్భగుడి యువతలు ఏదైతే ఉన్నాయో అక్కడ మాత్రం సంకల్పం ఏదైతే చేస్తారో అమ్మవారిది గర్భగుడి కన్నా ముందు అమ్మవారి బంగారుది ఒక పీఠ స్థాపన ఉంటుంది అన్నమాట.
హ్మ్. ఆ!
వ్రతపీఠ స్థాపన. వ్రతపీఠ స్థాపన దగ్గర చుట్టుముట్టు వ్రతం చేస్తారు. ఇదంతా వ్రతం చేయడం, అమ్మవారికి వ్రతమే అన్నమాట. ఆ వ్రతంలో కూర్చొని ఆ సంకల్పం నెరవేరాల అమ్మవారికి ఆరాధన వాళ్ళ పద్ధతిలో ఆ పండాసులు పూజ చేస్తారు.
హ్మ్.
పూజ తర్వాత మనం పక్క కూర్చొని అంతా చేసేసిన తర్వాత ఆ బలికాడ మనం పక్క కూర్చొని ఏం చేయడం ఏముంటుంది. ఆ బలికాడికి పోయిన తర్వాత వాళ్ళు ఏది తీస్తారో అది తీసుకొచ్చి ఆ తల లోపల తీసుకొచ్చి మళ్ళీ పెట్టేసి తల మీద ఒక కర్పూరం పెట్టి వెలిగిస్తారు. ఇక అప్పుడు ఆ పూజ అది అయిపోయిన తర్వాత మన ఆవరణం కాడికి వచ్చి ఆవరణం పూజ చేసిన తర్వాత కుమారి పూజ చేస్తారు.
ఆహా! హ్మ్.
ఆ కుమారి పూజ చేసిన తర్వాత చాముండిదేవి పూజ ఉంటుంది. అప్పుడు మొత్తం అన్ని రకాల పూజలు, ఐదు రకాల పూజలు అయిపోతాయి.
హుహుహుహు.
చాముండి కుమారి పూజ అయిపోతే చాముండి పూజ అనేది అప్పుడు అయిపోతుంది. అన్ని ఏ పూజ చేసినా కూడా ఆ కరి కరెక్కాయ ఇంటికి తీసుకురాడితే ఫలితం అనమాట. కామాఖ్య దేవి దగ్గర కరక్కాయనే ఉంటుంది అనమాట.
ఫలితం ఉంది.
అది ఫలితం అనమాట.
ఓకే.
ఏ పండు ఎన్ని పండ్లు ఇచ్చినా అది మాత్రం ముఖ్యమైనది.
హ్మ్.
అది విషయం. అమ్మవారు సంశయం అమ్మ.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.